హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rythu భరోసా ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది కదా. తాజాగా వచ్చే తెలంగాణ రాష్ట్రంలో మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ప్రభుత్వం మనకు Rythu బంధు అనేది ఎకరానికి 10,000 రూపాయల చొప్పున రెండు సీజన్లు కలిపి అయితే రిలీజ్ చేసేవారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 7,500 రూపాయల చొప్పున రెండు సీజన్లు కలిపి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడం వల్ల 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే నిధులు జమ చేస్తామని చెప్పారు. 26 తారీఖున పథకాన్ని అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే కదా. తాజాగా 4 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే నిధులు అనేది జమ చేయడం జరిగింది. మిగిలిన రైతులకు మరి ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏంటి పైన అస్పష్టత నెలకొందన్నమాట. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతాయి, రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కానుంది. మొత్తం Rythu భరోసా కంప్లీట్ కావాలంటే చెప్పడం వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. మిగిలిన రైతులకు వస్తాయా Rythu భరోసా సొమ్ము, రాదా? చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు తక్కువ ధరకు సిమెంటు, స్టీల్ను సరఫరా చేయాలని కంపెనీలతో ఉన్నతాధికారులు కోరారు. ఇక మార్కెట్ రేట్ కంటే ఎంత తక్కువ సరఫరా చేస్తారో ప్రతిపాదన తెలియాలని సూచించారు. ఇక ఇటీవల సిమెంటు, స్టీల్ కంపెనీలకు చెందిన 15 మంది ప్రతినిధులతో ఇండస్ట్రియల్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయితే సంజయ్ కుమార్, ఇండస్ట్రియల్ ఇన్ఛార్జ్లు అయితే సమావేశం అయితే కావడం జరిగిందండి. బహిరంగ మార్కెట్లో సిమెంటు ధర 320 రూపాయలు ఉండగా ఈ స్కీమ్కు 260కు సప్లై చేయాలని, స్టీల్ మార్కెట్లో టన్ను 50,000 ఉంటే ఇందులో వచ్చేసి 55,000 ఉండగా 47,000 వరకు సరఫరా చేయాలని కంపెనీ ప్రతినిధులు అధికారులు కోరినట్టు సమాచారం. ఒక్కో ఇంటికి 180 బస్తాల సిమెంట్ లెక్కన ఏడాది 4 లక్షలు అంటే 50,000 ఇండ్లకు 9 మెట్రిక్ టన్నుల సిమెంటు, ఒక్క ఇంటికి 1,500 కిలోల ఐరన్ చొప్పున 1.5 లక్షల మెట్రిక్ టన్నుల ఐరన్ అవసరమని కంపెనీల ప్రతినిధుల అధికారులు తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని ప్రభుత్వం అయితే భరోసా అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో మొత్తానికి రేట్లు అనేది తక్కువ అయ్యే విధంగా ఇప్పటికే కంపెనీల నుంచి ప్రతిపాదనలు అందగానే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, గతంలో హౌసింగ్ మంత్రిగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి అందజేస్తామని అధికారులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే రేట్లు అనేది తగ్గుతాయి కాబట్టి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి Rythu భరోసా పైన చెప్పటి వరకు జమ అవుతుంది ఏంటి? స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలాకి తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా మార్చి 31 తారీఖు వరకే నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు. చెప్పినటువంటి గడువు కూడా పూర్తి కావడంతో రైతుల భరోసా అనేది ఎప్పటికూ జమ అవుతుంది అనేది రైతులు తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నారు అన్నమాట. 50లో ఎకరాల వరకు కంప్లీట్ చేస్తే 50% అవుతుంది. 100లో 50% కూడా కంప్లీట్ కాలేదు. Rythu భరోసా సొమ్ము అనేది అసలు నిజానికి వస్తుందా రాదని చెప్పి చాలా మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎకరాల వారీగా విస్తీర్ణం వారీగా పెంచుకుంటూ Rythu భరోసా సొమ్ము అనేది ఇప్పటివరకు 4 ఎకరాల లోపున్న రైతులకు నిధులు జమ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి విడత వచ్చేసి 569 కోట్లు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని అనేది రిలీజ్ చేశారు. దాని తర్వాత వచ్చేసి ఎకరాల వారీగా మొదటి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా ఎకరాల వారీగా పెంచుకుంటూ ప్రభుత్వం దానికి 4 ఎకరాల లోపున్న రైతులకు 5,050 కోట్ల మేర నిధులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 74 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే నిధులు జమ చేశారండి. ఇక ఈ పథకానికి సంబంధించి ఖర్చు చేయాల్సినటువంటి సొమ్ము 9,600 కోట్ల రూపాయలు అయితే ప్రస్తుతం తెలంగాణలో 5,000 కోట్ల రూపాయల చిల్లర అయితే రిలీజ్ చేశారు కదా. మిగిలిన రైతులకు సంబంధించి Rythu భరోసా సొమ్ము అనేది జమ చేయాల్సి అయితే ఉంది, బాకీ పడింది అనమాట. బ్యాంకుల నుంచి ఎటువంటి మెసేజ్ వచ్చినా కూడా Rythu భరోసా సొమ్ము జమ అయిందేమో అని చెప్పేసి రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తారు అంత చిక్కని రహస్యంగా ఉంది. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కూడా డబ్బులు అనేది జమ చేస్తారని కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తే అన్ని ఎకరాల వరకు సాగు చేసిన రైతులకు మాత్రమే నిధులు జమ చేయాలని ప్రభుత్వం సీలింగ్ విధానం పైన ఎక్కడ కూడా అస్పష్టత అయితే ఉందన్నమాట. కానీ సోషల్ మీడియాలో మనకంతున్న సమాచారం మేరకు 10 ఎకరాల వరకు Rythu భరోసా సొమ్ము అనేది జమ చేయబోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే 9,600 కోట్ల రూపాయలు అనేది కేటాయించడం, నెక్స్ట్ సీజన్ కూడా సేమ్ అదే విధంగా కొనసాగించడంతో అమౌంట్ అనేది 10 ఎకరాల నుంచి దాదాపు 15 ఎకరాల లోపు మాత్రమే సరిపడుతుందని చెప్పేసి విశ్లేషకులు కూడా అంచనా. దీంట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 200 నుంచి 300 కోట్లు Rythu భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ అవుతుంది అన్నమాట. ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయండి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. Rythu భరోసా అనేది 5 ఎకరాల వరకు ప్రభుత్వం మరి ఎప్పటి వరకు జమ చేస్తుంది ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 19 తారీఖు నుంచి అనగా రేపు మనకు మీటింగ్ అయితే ఉండబోతుంది కాబట్టి క్యాబినెట్ భేటీ. ఇందులో వచ్చేసి Rythu భరోసా కావచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలు, ఉద్యోగులకు అన్ని రకాల అంశాలపైన చర్చిస్తారన్నమాట. దీంట్లో ప్రభుత్వం చాలా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఆర్థిక శాఖకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గతంలో ఆదేశాలు అయితే జారీ చేశారు. అధికారులు 4,600 కోట్ల మేర సర్దుబాటు చేసినట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, దీనికి సంబంధించి సాగు చేసిన వారికి నిధులు జమ అయ్యే విధంగా భారత్లో ప్రత్యేక కాలం తీసుకురావడం వచ్చేసి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన యాసంగి సీజన్ కోతలు మూసిన వారికి మాత్రమే నిధులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వం పైన ఆశగా ఎదురు చూస్తున్నారు. Rythu భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేయడానికి ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నెల 23 తారీఖు నుంచి Rythu భరోసా సొమ్ము అనేది రోజు విడిచి రోజు ఇలా విడతల వారీగా ఫస్ట్ 4.5 ఎకరాలు, ఇలా 5 ఎకరాల లోపున రైతులకు, తర్వాత 6 ఎకరాలు, ఇలా విడతల వారీగా పెంచుకుంటూ Rythu భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో బ్యాంకు పనిదినాలు బట్టి విడతల వారీగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఇప్పటికే యాసంగి సీజన్ ముగిసింది. మరి వానాకాలం సీజన్ సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 1 ఎకరం, 2 ఎకరాలు లేదా చాలా తక్కువ ఎకరాలు ఉండి ఆల్రెడీ గతంలో డబ్బులు పొందిన Rythu భరోసా సంబంధించి ఈ సీజన్ కన్నా అసలు పంట పెట్టుబడి సాయానికి అందిస్తారేమో అని చూస్తున్నారు. కానీ ప్రభుత్వం నిధుల ఆర్థిక కొరత వల్ల Rythu భరోసా సొమ్ము అనేది వాయిదాల రూపంలో రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి ప్రభుత్వం సొమ్మును జూన్లో పంటలు వేసిన వారి ఆధారంగా లెక్కలు తీసుకొని జూలైలో అయితే Rythu భరోసా సొమ్ము అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం స్కీమ్ సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. ఏకంగా 16 లక్షల మందికి పైగా అప్లికేషన్ రావడంతో స్కీమ్ అర్హత ఎంపికపై తెలంగాణ కసరత్తు కొనసాగుతుంది. మండల స్థాయిలో వెరిఫికేషన్ జరుగుతుండగా ఆపై జిల్లాల కమిటీలు సిఫారసు చేస్తున్నారు. ఆ తర్వాత అర్హుల జాబితాను వెల్లడిస్తారు. ఇదిలా ఉంటే అర్హుల జాబితాలో బ్యాంకర్లు సివిల్ స్కోర్ను ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటారనే ప్రచారం జోరు జరుగుతుంది. సివిల్ స్కోర్ బాగుంటేనే స్కీమ్కు అర్హత లభించే అవకాశం ఉందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలతో చాలామంది ఆ దరఖాస్తుదారులు అయితే ఆందోళన చెందుతున్నారన్నమాట. గతంలో ఏదైతే సివిల్ స్కోర్ అవసరం లేదని చెప్పేసి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అయితే చెప్పడం, ఇప్పుడు ప్రస్తుతం అవాస్తవం అని చెప్పే ప్రయత్నం జరిగినప్పటికీ మరి ఆగని ప్రచారం. సో ప్రభుత్వం మరి దీనిపైన ఇప్పటికే జీవోలో మాత్రం సివిల్ స్కోర్ చెక్ చేసి వాటి ఆధారంగానే ప్రామాణికంగా తీసుకోవాలని చెప్పి చెప్పడంతో అసలు సివిల్ స్కోర్ ప్రామాణికంగా తీసుకుంటున్నారా లేదా అనేది ఒక సందిగ్ధ అయితే నెలకొందనమాట. జూన్ 2 తారీఖు నుంచి మంజూరు పత్రాలు అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందుకే ఏర్పాట్లు అయితే కలెక్టర్ చేసినట్లయితే అప్డేట్స్ అయితే వస్తుంది అనమాట. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఈ రోజున లేటెస్ట్ అప్డేట్. అండ్ ఒకసారిగా Rythu భరోసా అనేది రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి మధ్యాహ్నం కల్లా మీకు Rythu భరోసా సొమ్ము అనేది జమ అవుతుంది అనమాట. పెండింగ్ డబ్బులు మాత్రమే. సో ఒకసారి ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.